రీసెంట్గా ఓపెన్ ఏఐ సంస్థ న్యూస్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. శామ్ ఆల్ట్మెన్ని తీసేయడం, మళ్ళీ రీఇన్స్టేట్ చేయడం, ఇదంతా పెద్ద డ్రామానే అని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఓపెన్ ఏఐ మళ్ళీ న్యూస్లో ఉంది. ఈసారి న్యూస్లో ఉండడానికి కారణం ఒక ఇండియన్. మన Rishi Jaitly గురించి అందరికీ తెలిసే ఉంటుంది. మాజీ ట్విట్టర్ ఇండియా హెడ్గా Rishi Jaitly పనిచేశారు. ఇప్పుడు Rishi Jaitly సర్వీసెస్ ఓపెన్ ఏఐకి అవసరం పడ్డట్టుంది. అందుకే ఆయన్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనిట్కి అడ్వైజర్గా శామ్ ఆల్ట్మెన్కి సంబంధించిన ఓపెన్ ఏఐ నియమించింది. ఏఐకి సంబంధించిన పబ్లిక్ పాలసీ, గవర్నమెంట్స్కి సంబంధించిన నెగోసియేషన్స్, ఇట్లాంటి ఎన్నో అడ్వైజరీస్ మన Rishi Jaitly అందించబోతున్నారు. ఇప్పటికే మెజారిటీ టెక్ కంపెనీస్ లో ఇండియన్స్ హవా నడుస్తోంది. గూగుల్లో సుందర్ పిచాయ్, మైక్రోసాఫ్ట్ లో సత్యా నాదెల్లా, వీళ్ళందరూ ఎంతో ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తున్నారు. అయితే ఓపెన్ ఏఐలో Rishi Jaitly ఏ విధంగా మార్పులు తేబోతున్నారో మనం వెయిట్ చేసి చూడాలి. భారతీయుడు మాజీ ట్విట్టర్ ఇండియా హెడ్ రిషి జైట్లీకి జాక్ పాట్ తగిలింది. సలహాలు తీసుకునేందుకు రిషిని ఓపెన్ ఏఐ నియమించుకున్నట్లు తెలుస్తోంది. భారత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంపై చాట్ జీపీటీ సృష్టికర్త ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ దృష్టి సారించారు. ఇందులో భాగంగా దేశీయంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాలసీ, విధి విధానాల అమలు వంటి అంశాలపై సలహాలు తీసుకునేందుకు ట్విట్టర్ మాజీ ఇండియా హెడ్ రిషి జైట్లీని సలహాదారుగా నియమించినట్లు సమాచారం. టెక్ క్రంచ్ నివేదిక ప్రకారం జైట్లీ ఓపెన్ ఏఐలో సీనియర్ సలహాదారుగా చేరారు. ఏఐ విధానాలకు సంబంధించి ప్రభుత్వ పెద్దలతో కుదుర్చుకునే ఒప్పందాలు మరింత సులభతరం చేసేందుకు ఆల్ట్మెన్ సిద్ధమయ్యారు. ఏఐకి ఉన్న డిమాండ్ దృష్ట్యా దేశీయంగా ఆయా విభాగాల్లో నిష్ణాతులైన నిపుణులను ఓపెన్ ఏఐ నియమించుకుంటుంది అని టెక్ క్రంచ్ నివేదిక హైలైట్ చేసింది. ఇప్పటికే భారత్ ప్రధాని నరేంద్ర మోదీతో ఆల్ట్మెన్ భేటీ గురించి అందరికీ తెలిసిందే. ఈ ఏడాది భారత పర్యటన సందర్భంగా జూన్ తొమ్మిదిన open A I C E O Sam Altman ప్రధాని మోదీని కలిశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకునేందుకు ఎంతో ఆసక్తి కనబరిచారు. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల భారత్లో వచ్చే ఉద్యోగావకాశాలు, దానివల్ల ఎదురయ్యే సవాళ్లను గురించి చర్చించాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు చట్టబద్ధత కల్పించడంపై కూడా మా మధ్య చర్చ జరిగింది అని శామ్ ఆల్ట్మన్ తెలిపారు. ఇంతకీ ఎవరి Rishi Jaitly? Rishi Jaitly రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది మధ్య భారత్ తరపున పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గూగుల్ విభాగం అధినేతగా పనిచేశారు. తదనంతరం రెండు వేల పన్నెండులో ట్విట్టర్ హెడ్గా చేరారు. రెండు వేల పదహారు చివరిలో ట్విట్టర్ను వదిలేసి Jaitley Times Group global investment విభాగమైన టైమ్స్ బ్రిడ్జ్ సహ వ్యవస్థాపకుడు కలిసి సీఈఓగా కొత్త ప్రయాణాన్ని ప్రారంభించారు.